బస్ డబ్బులు ఒక రోజు పని ఉంటు ఒక రోజు పని ఉండదు పని రోజు ఇంట్లో సంవత్సరం అంటే మా ఇదారు గవర్నమెంట్ లో అన్ని ధరలు పెరిగిపోయినాయి ఇంట్లో తిని కూర్చున్నావు నీకేడు తెలుస్తాడు బయట బాగోతాం అమ్మకు ఆరోగ్యం ఎలా ఉందో చూసేస్తాను నువ్వు వెళ్ళకపోతే మీ అమ్మ ఏం చచ్చిపోదు అదేండి అలా మాట్లాడు నేను అలాగే అంటానే దారి కొరం డబ్బులు ఎత్త సేకారులు తిరిగి వస్తదటా లేకని పోయింది లేకపోయింది అది కాదయ్యా ఏ బస్ వచ్చినా చూస్తున్నావు కూతురు రాలేదని బాధపడుతూ వెళ్తున్నావు కూతురు కోసం ఇంకెన్ని రోజులు ఎదురుచూపులు ఇంకొన్ని రోజులే ఎలా మన బాబు ప్రభుత్వంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అవునా ఇదిగో సీతమ్మ ఇక నువ్వు నీ కూతురు కోసం ఎదురు చూడక్కర్లేదు నీ కూతురే నీకు ఎదురొస్తుంది అందుకే మన బాబుని మళ్ళీ రప్పిద్దాం కూతుళ్లను మన దగ్గరికి రప్పిస్తున్న మన బాబునే మళ్ళీ రప్పిద్దాం